Hello friends, ఈరోజు మనం వామాకు బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం బజ్జీలు వేసుకునేటట్టు కలుపుకోవాలి. తరువాత మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ లైట్ హీట్ అయిన తర్వాత మనం బజ్జీలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వామాకులను మనం కలుపుకున్నటువంటి శనగపిండి మిశ్రమంలో మంచిగా కోటింగ్ అనేది రెండు వైపులా అప్లై చేసి పిండిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బజ్జీలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా ఒక 2 మినిట్స్ అలానే ఉంచేసి 2 మినిట్స్ తర్వాత గరిటె సహాయంతో ఒకదాన్ని ఒకటి టర్న్ చేసుకోవాలి. ఇలా బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం వామాకు బజ్జీలను మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. చూస్తున్నారు కదా, Entho Tasty అయినటువంటి వామాకు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.